ఉండవల్లి గుహలు. ఇవి మన విజయవాడకు జస్ట్ 6 కిలోమీటర్స్ దూరంలో కృష్ణానదికి రైట్ సైడ్ ఉండవల్లి గ్రామంలో ఉన్న హిస్టోరిక్ కేవ్స్. మన విజయవాడ సరౌండింగ్స్ లో ఉన్న టూరిస్ట్ ప్లేసెస్ లో one of the best tourist place ఇది. ఫ్యామిలీస్ తో కలిసి విజిట్ చేసి సెల్ఫీస్, ఫోటోస్ అండ్ వీడియోస్ దిగడానికి చాలా బాగుంటుంది. ఈ కేవ్స్ మన భారతీయ రాక్ కట్ ఆర్కిటెక్చర్ కి గొప్ప ఉదాహరణలుగా నిలుస్తాయి. ఈ కేవ్స్ 6వ శతాబ్దం నుంచి 7వ శతాబ్దం మధ్య కాలంలో గుప్త వంశ రాజుల కాలంలో నిర్మించారంట. గుహలు మెయిన్ గా గుప్త శైలిలో ద్రావిడ శిల్పకళతో కనిపిస్తాయి. గుహలు మొదట్లో హిందూ ధర్మానికి చెందినవైన ఆ తర్వాత బౌద్ధ భిక్షువులు ధ్యానానికి ఉపయోగించేవారు. తర్వాత హిందూ ధర్మ ప్రాచుర్యంతో వీటిని విష్ణు భగవానుని కొలిచే స్థలంగా మార్చారు. ఈ గుహలో మొత్తం 4 అంతస్తులు ఉన్నాయి. మొదటి అంతస్తులో జైన బౌద్ధ ధర్మానికి సంబంధించిన విగ్రహాలు, రెండవ అంతస్తులో హిందూ దేవతల విగ్రహాలు కనిపిస్తాయి. మూడవ అంతస్తులో పూర్తిగా కంప్లీట్ అయిన త్రికుటాలయం ఉంటుంది. కానీ ప్రజెంట్ కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వల్ల దాన్ని క్లోజ్ చేశారు. ఈ గుహల్లో మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ఆదిశేషుపై విశ్రాంతి తీసుకుంటున్న మహావిష్ణువు రూపం. ఆంధ్రప్రదేశ్ లోని అత్యంత ప్రసిద్ధ రాకట్ గుహ మందిరాల్లో ఇది కూడా ఒకటి. టూరిస్టులు కూడా చాలా ఎక్కువగానే వస్తూ ఉంటారు. ఇక్కడ entry ticket 25 rupees. Timing morning 9 to evening 5:30 PM. Prakasam barrage దాటిన తర్వాత ఉండవల్లి సెంటర్ నుంచి రైట్ సైడ్ కి ఉండవల్లి ఊళ్ళోకి వెళితే ఉండవల్లి దాటాక ఈ గుహలు ఉంటాయి. ఈ ఇన్ఫర్మేషన్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన పేజ్ ని ఫాలో చేయండి.